టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మూడు రోజుల నుంచి పెన్షన్ వచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారు ఎవరు పోయి అడిగినా ఇస్తాము లోకల్ లీడర్లు అడగల్లా అని చెప్తున్నారు అధికారులు అయితే ఎంపీడీఓ గారు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం పీడీ గారికి ఫోన్ చేశాం పీడీ గారితో కూడా మా కన్వీనర్ మాట్లాడినాడు గతంలో ఎన్నడూ లేని విధంగా ఏ ఏ పంచాయతీలో అయినా ఆ పంచాయతీలో టీడీపీ లీడర్లు అడగండి అని చెప్పడము అని చెప్పి పెన్షన్ లీక్ కూడా ఈపో ఈకపోగా ఇదిగో పది నిమిషాలకి ఇస్తాం ఒక గంటకి ఇస్తాం క్లియర్ చేస్తామని చెప్పుకుంటూ వచ్చినారు ఆల్మోస్ట్ పోలేపల్లి పంచాయతీలో డెబ్బై తొమ్మిది పెన్షన్లు రామగిరి పంచాయతీలో ముప్పై తొమ్మిది పెన్షన్లు ఎంసీపల్లి పంచాయతీలో నలభై ఒక్క పెన్షను మిగతా పంచాయతీలో పిచ్చే పిచ్చిరెడ్డి కొట్టాల్లో ఏడు పెన్షన్లు మొత్తం మండల వైద్య రెండు వందల పది పెన్షన్లు ఆపినారు ఇది రాజకీయ ఉద్దేశంతో అధికారులను ప్రలోభ చేసి అధికారులు ఒత్తిడి తెచ్చి ఎంపీడీఓ గారు కూడా సాయంత్రం లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోవడం జరిగింది అతని మీద దుస్సు దుర్మార్గంగా మాట్లాడినారు టీడీపీ నాయకులని వాళ్ళు చెప్పుకోవడం జరుగుతూ ఉంది ఇక్కడ నా కూతురు పేరు సుగాలి నందివర్ధిని బాయి తను రెండున్నర సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తనకు తలసేమే వ్యాధి ఉందని చెప్పేసి తెలియజేసినారు కొన్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తలసేమే పేషెంట్లకు పెన్షన్లు ఇచ్చి ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు మేము గవర్నమెంట్ నుంచి ఈ సర్టిఫికేట్ మాకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది ఈ సర్టిఫికేట్ గవర్నమెంట్ మాకు ప్రొవైడ్ చేసింది గత ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా మాకు పెన్షన్కు ఇబ్బంది పెట్టలేదు గత మూడు రోజుల నుంచి అమ్మ ఆ పాప ఇద్దరు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే లోకల్గా ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కావచ్చు ఎంపీడీఓ గారు కావచ్చు లోకల్ లీడర్ల యొక్క ప్రెజర్ ఉంది మేము మాట్లాడి క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పుకుంటా అట్లే కాలం గడుపు గడిపేసినారు తీరా ఇప్పుడు యాప్ క్లోజ్ అయిపోయింది ఇంకా రాదు పెన్షన్ మీకు అని చెప్పేసి మాట్లాడి ఎన్నికి పంపించినారు ఇందువల్ల అందరు కూడా ఎస్సీ ఎస్టీలు ఇక్కడ ఇక్కడికి వచ్చేసినటువంటి రెండు వందల పది మందిలో కూడా మొత్తం దాదాపుగా ఎస్సీ ఎస్టీలకే పెన్షన్లు ఆపి ఈరోజు వాళ్ళు సతాయిస్తున్నారు లోకల్ లీడర్ ప్రజలు అని చెప్పేసి చెప్తున్నారు చూడండి ఇప్పుడు ఇప్పటికన్నా మీరు స్పందించండి ఐదు సంవత్సరాల నుంచి వస్తుంది గత మూడు రోజుల నుంచి మేము తిరుగుతున్నా కానీ పెన్షన్ ఇవ్వటం లేదు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తాం మన్నాడు ఇస్తాం అట్లా అంటున్నారు ఇవ్వటం లేదు దయచేసి మాకు డెబ్బై రెండేళ్ళు ఇంత ముందు అన్ని రోజులు వచ్చినది ఈ మూడు రోజుల నుంచి గటౌట్ బయటకు పోమని మా ఊరు టీడీపీ నాయకులు బయటకు పెడుతున్నారు సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ ఇదిగో అర్ధ గంట గంట అని మా ఊరిలో దాదాపు నూట యాభై మందికి ఇవాళ దయచేసి మన్నించి ఈ పేదవారి పైన దయచేసి దయించి మా ఊరి నాయకులకి చెప్పించి ఇప్పించ ఇప్పించవలసిందని కోరుతున్నాను